లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా మంత్రులు భాజపా భారాసలపై విమర్శలు గుప్పిస్తున్నారు. దేశంలో రాష్ట్రాల మత రాజకీయాలు చేస్తున్నారంటూ ధ్వజమెత్తుతున్నారు. కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థులను అత్యధిక సంఖ్యలో గెలిపించాలంటూ క్షేత్రస్థాయిలో ఓటర్లను అభ్యర్థిస్తున్నారు.
లోక్సభ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అధికార పార్టీ రాష్ట్రంలో ప్రచారం సాగిస్తోంది. ఇందులో భాగంగా భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆలేరులో ఇంటింట ప్రచారం నిర్వహించారు. హోటల్లో స్వయంగా అల్పాహారం తయారు చేసిన కిరణ్ కుమార్ విప్ బీర్ల ఐలయ్య పారిశుద్ధ్య కార్మికులతో కలిసి డ్రైనేజీ శుభ్రం చేసి ఓట్లు అభ్యర్థించారు. కేంద్రంలో భాజపా మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువులో ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. భారాసకు పదిహేను ఎంపీ స్థానాలలో డిపాజిట్లు కూడా దక్కవు అంటూ మంత్రి జోస్యం చెప్పారు.
దేశంలో తెలంగాణలో ప్రజల్ని మతపరంగా విచ్ఛిన్నంగా మరి విభజించి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం, అభివృద్ధి పనులు ఏమీ చేయలేదు. బీఆర్ఎస్ పార్టీ అయితే కుప్పకూలిపోయింది ఎలక్షన్ తర్వాత. వారి మనుగడ నాకైతే ప్రశ్నార్థకమే. ఇండియా అలయన్స్ ఎన్నికలు గెలవబోతున్నాము. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. జూన్ తొమ్మిదో తారీఖున రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
కవిత అరెస్టుపై భాజపా, భారాస డ్రామాలు ఆడుతున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని వేములవాడలో విప్ ఆది శ్రీనివాస్తో కలిసి కార్యకర్తల సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. తెలంగాణ ఏర్పాటును అవమానించిన మోదీకి తెలంగాణలో ఓట్లు అడిగే హక్కు లేదంటూ పొన్నం విమర్శించారు.
రైతు ఆదాయం రెట్టింపు చేస్తా, రైతులకు పెన్షన్ ఇస్తా, నల్ల చట్టాలు తెచ్చి ఢిల్లీ కాడ రైతు ఉద్యోగం చచ్చిపోతే మరి గుండె ఎక్కడున్నదే? ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎవరు అవసరం ఉన్నది? దేశవ్యాప్తంగా నఫరత్ చోడో, భారత్ జోడో అని రాహుల్ గాంధీ గారు మొత్తం దేశమంతా తిరుగుతా ఉన్నాడు. ఆయన నరేంద్ర మోడీ ఒక నియంతృత్వవాది, రాహుల్ గాంధీ ఒక మానవతావాది. దయచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా, ప్రజాస్వామ్యం కూలి కావాలా, నియంత్రితం కావాలా, ప్రేమ ఆప్యాయతతో ప్రజాస్వామ్యంగా పరిపాలన కావాలా, ఒక్కసారి ఆలోచన చేసుకోండి.
పార్లమెంటరీ ప్రజాస్వామిక దేశంలో రాజ్యాంగం ప్రామాణికమని, అలాంటి వాటికి తిలోదకాలిచ్చిన మోదీ ప్రభుత్వం దేశ సంపదను పెట్టుబడిదారులకు దోచిపెడుతుందని మంత్రి సీతక్క ధ్వజమెత్తారు. ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో ఆమె ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, ఎమ్మెల్సీ వెంకట్తో కలిసి పాల్గొన్నారు. ఆదిలాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణను గెలిపించాలని పిలుపునిచ్చారు.
దేవుడి పేరు, గుడి పేరు, మతం పేరు, కులం పేరు ఎప్పుడు చెప్తారు? అధికారం ఉండి ఏం చేయలేని పరిస్థితిలో ఏం చెప్పుకోలేక దేవుణ్ణి ఎజెండాగా పెట్టుకుంటున్నారు. ఇవాళ దేవుడు గుడిలో ఉండాలి, భక్తి మన గుండెలలో ఉండాలి మన నమ్మకం. కానీ బీజేపీ పార్టీ దేవుని ఎజెండాను జెండా పెట్టి ఆ జెండా రోడ్ల మీద తీసుకొస్తారు, దేవుణ్ణి రోడ్ల మీద తీసుకొస్తారు.